నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని మహారాష్ట్ర తెలంగాణ చెక్ పోస్ట్ వద్ద పోతంగాల్ కు చెందిన ట్రాక్టర్ యజమానులు కార్మికులు సుమారు వందల మంది తమ నిరసన తెలియజేశారు పోతంగల్ మండల కేంద్రంతో పాటు పాత పొతల్ గ్రామంలో ట్రాక్టర్ యజమానులు సుమారు ఎనభై మంది ఉన్నారని కార్మికులు సుమారు రెండు వందల మందిగా పైగా ఇసుక తరలింపు పై జీవన ఆధారంగా బతుకుతున్నారని ఇసుక తరలింపు వేబిల్లు ద్వారా తీసుకువెళ్తున్నామని అభివృద్ధి పనుల పేరుతో తీసుకెళ్తున్నారు గ్రామస్తులు కొంతమంది అడ్డుకోవడం తమపై నిరాధారణ వేయడం చాలా దారుణం అని ఆగ్రహం వ్యక్తం చేశారు గ్రామంలోని కొంతమంది వచ్చి తహసీల్దార్ కార్యాలయం నిరసన చేసి వినతి పత్రం ఇస్తే తహసీల్దార్ గంగాధర్ తమకు ఉదయం నుంచి అనగా సోమవారం ఉదయం నుంచి వేబిల్లు ఉన్నప్పటికీ తమ ట్రాక్టర్లు ఆపివేసి ఇసుకను తరలించకుండా అడ్డు ఆనకట్ట చాలా దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు ఈ నిరసన కార్యక్రమంలో ట్రాక్టర్ల యజమానులు గ్రామంలోని కార్మికులు ఉన్నారు కొత్తంగా ట్రాక్టర్ యూనియన్ తరఫు నుంచి మాట్లాడేది ఏంటంటే ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మనకు ఎంఆర్ఓ సార్ పర్మిషన్ ఇస్తా అంటే మా ట్రాక్టర్ ట్రాక్టర్ యజమానులు అందరూ వాగులకు ట్రాక్టర్ పంపించేసి పంపించిన తర్వాత ఇక కరెక్ట్ తొమ్మిది ఏళ్ళ టైంలో వేబీల కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాము అదే టైంలో పక్క గ్రామం అయినటువంటి కొడిజాల గ్రామం నుంచి కొంతమంది అక్రమంగా మా ఇసుకను తరలిస్తున్నారు చెప్పి వాళ్ళందరూ కలిసికట్టుగా ఇరవై ముప్పై ట్రాక్టర్లు తీసుకొచ్చుకొని ఒక యాభై అరవై మంది లేబర్లు అందరూ అక్రమంగా పోలీసు వాళ్ళకి ఇబ్బంది చేసుకుంటా మా ఇసుక ట్రాక్టర్ని ఆపేసినారు అట్లనే ఇంకా మేము మేము మేమందరము కలిసి మాట్లాడిన తర్వాత మా మా ఊరు గ్రామ పెద్దలందరూ మాట్లాడిన తర్వాత మీరు ఇసుక నడపకండి లేకపోతే మేము కూడా మేము కూడా నడుపుతాం మీ వాగు నుంచి అని చెప్పి చెప్పేసరికి మేమందరము మాట్లాడుకొని మీ ఇసుక మీరు నడుపుకోండి మీ దారి నుంచి మీ శివార్ల నుంచి మీరు నడుపుకున్నారా మా ఇసుకను మేము మా మా శివాల నుంచి మేము నడుపుకుంటామని చెప్పి మాట్లాడుకున్నాం అయితే ఇంకా వాళ్ళు సరే అని చెప్పి ఇక్కడ చల్లిపోయి మండల ఆఫీస్కి వెళ్ళు మండలవి పోయిన తర్వాత ఎంఆర్ఓ వచ్చిన వచ్చిన తర్వాత ఒక వినత్రి పత్రం రాసిండ్రు కొత్తంగ గ్రామంలో ఉన్నటువంటి ట్రాక్టర్ వాళ్ళకు ఇవ్వకండి అని చెప్పి ఎంఆర్ఓ సార్కు దంకి ఇచ్చినట్టు మాకు వెళ్ళడైతుంది ఎంఆర్ఓ సార్ మా మాటలకు అసలు ఒక ఒక వన్ పర్సెంట్ కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు వీళ్ళందరికీ ట్రాక్టర్లకు సార్ మీరు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకెందుకు రెస్పాన్స్ ఇస్తున్నారు వాళ్ళకెందుకు రెస్పెక్ట్ ఇస్తున్నారు మేము కూడా ట్రాక్టర్ యజమానులం కదా మేము కూడా మా బాధ్యాత్యంలో జీరో జీరో పర్సెంట్ కూడా మేము దొంగతనంగా అక్రమంగా ఇసుక నడిపిస్తే వేగులు తీసుకుంటున్నాము ఇందిరామిల్లోకి వస్తున్నాము సార్కు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది వర్ణి మండలంలో ఉన్నటువంటి మనకు ఎక్కువగా మనం ఇసుక తరలించే గ్రామం వర్ణి మండలము వర్ణి మండలంలో ప్రతి గ్రామంలో ఎవరు అడిగినా కానీ వీళ్ళు పొతంగల్ గ్రామం నుంచి మంచిగా ఇసుక మాకు సప్లై చేస్తున్నారని చెప్పి సార్కు కూడా మంచి పేరు వచ్చింది పోచారం సార్ కూడా చెప్పిండు సరే అవన్నీ ఓకే ఎమ్ఆర్ఓ సార్ ఈరోజు మ్యాటర్ వచ్చేసరికి మేము ఏమన్నామంటే ఒక ట్రిప్పు తీసుకొని వచ్చినాం కదా సార్ ఆ ఒక్క ట్రిప్పును మేము ఎక్కడికైతే మీరు ఇస్తామని చెప్పిళ్ళు అక్కడికి వేబిల్ ఇచ్చేస్తే మేము అక్కడ పోసుకుంటాము తర్వాత మేము మళ్ళీ ఇంకా రాము మీరు సర్వేర్ పిలిపించి అక్కడ చేసిన తర్వాత కొడిజల్లది కొడిజాలకు పోతంగలకు పొతంగలకు వేరే వేరే చేసిన తర్వాత మీరు పర్మిషన్ ఇస్తే మేము ఆ రోజు మంచిగా పద్ధతితో నడుపుకుంటామని చెప్పినాము ఆల్రెడీ మేము అందరూ మా గ్రామ కమిటీ అందరూ మాట్లాడుకున్నాం మేము గుడికి డబ్బులు ఇస్తున్నాము సొంత ఎలాంటి మేము తప్పుడు మాటలలో తప్పుడు సమాచారం కూడా ఏం లేదు మాది పురిజల వాళ్ళు మాత్రము సార్కు ఎంఆర్ఓ సార్కు ఏం మాట్లాడినో తెలియగానే మాకు అసలు పొద్దున ఆరు గంటలకు పెట్టిన బండ్లు ఇప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతుంది డ్రైవర్లు మేము ఓనర్లమందరము ఇక్కడ ఇసుకల ఏదో సంపాదించాలనుకుని అంత ఫీల్ అయిపోతున్నారు అందరూ కొద్దిగా చూసి మాకు పై పైన అందరికీ తెలియజేయండి సార్లకు అంతా అంతకు మించేం లేదు అందరికీ ఏదైనా తప్పు ఉంటే ఏదైనా క్షమించండి